So hi guys, welcome back to our channel. ఎట్టున్నారు? నేనైతే మస్తుగా అబ్బా. సో రాత్రిపూట అయితే కరెంట్ వచ్చిందని నేను నీళ్ళు కట్టడానికి అయితే వచ్చిన. సో కొంచెం భయం భయంగా ఉంది. సో నీళ్ళు కట్టడం నీళ్ళు కట్టాలని ఒక తొందర కూడా ఉంది. సో నాకు పనులు ఉన్నాయి ఎక్కువ. సో ఈ ఇంటికాడ ఉంటున్నావు నీకేం పనులు ఉంటాయి బ్రో అంటావు. సో గీదే పని ఉంటాయి మనకి ఎక్కువ. వ్యవసాయం చేసేటోళ్ళకి కొంచెం జాబర్స్కైనా కొంచెం రెస్ట్ ఉండదు, కానీ ఇట్లా వ్యవసాయం చేసేటోళ్ళకి అసలు రెస్టే ఉండదు. ఎంత ఫ్రీగా ఉందాం, ఎంజాయ్ చేద్దాం అనుకున్నా ఏ సిచ్యువేషన్లో అయినా ఏదో ఒక పని వస్తుంది, మమ్మల్ని అడ్డు పెడుతుంది. అయినా సరే మనం పట్టు వదలక వదలకుండా వీడియోలు చూసుకుంటా మన కెరియర్ అనేది ముందుకు వెళ్తూ అండ్ అగ్రికల్చర్ వీడియోస్ అయితే ఇంకా పెడుతూనే ఉంటాం. అండ్ ఒక్కొక్క అంటే నేను ఎట్లా అంటే ఒక్కొక్క టాపిక్ తీసుకొని పెడదాం అనుకుంటున్నా, కానీ ఎట్లుంటుందో ఏంటో అనేది ఇక మీరు సపోర్ట్ చేసే బట్టి ఉంటుంది ఏదైనా సరే. నాకు కూడా కొంచెం నడుస్తుంది చూడండి, ఇక ఎక్కడబ్బా ఇక ఇక్కడ నడుస్తుంది. ఇది మొత్తం నీళ్ళైతే పోతుంది. సో నా చలి కోసం అయితే ఇప్పుడు నిప్పు పెట్టుకోవాలని ఒక తొందర ఉన్నది, లేకపోతే ఈ చలికి అయితే నేను తట్టుకోలేను. సో నిప్పు లే నిప్పు కోసం అయితే మనం ఏంటిది అది లైటర్ అయితే ఉంది, కానీ కట్టెలు అయితే రెడీ చేసుకోవాలి. కొంచెం ఆడ కొంచెం కట్టెలు ఉన్నాయి, మళ్ళీ వేరే ప్లేస్లో అయితే కొంచెం ఏమంటే గడ్డి ఉంది. సో అవి రెండు ఒక దగ్గర చేసి నిప్పు పెడితే కొంచెం వెచ్చగా ఉంటుంది, సో కొంచెం ఫ్రీగా ఉంటుంది. కానీ సరే అవి ఒకసారి ఒకసారి పోదాం, మీకు చూపెడతా. చలి మాత్రం చెద్దర తెచ్చుకున్నా, సో చెద్దర అయితే తీసేసిన. సో ఇప్పుడు నీళ్ళు ఇటు అటు తిప్పాలంటే కొంచెం ఇబ్బందిగా అవుతుంటుంది. ఆ చెద్దర అనేది కొంచెం పైనకి వస్తుంది, కిందికి పోతుంది, మొత్తం ఆగా ఆగా ఉంది పెడుతుంది. సో ఇవే ఇవే అన్నట్టు కట్టెలు. సో కనిపిస్తుంది. సో లైట్ కొడతా. సో కట్టెలు చాలా మంచిగానే ఉన్నది. మనమైతే కట్టెలు అయితే ఫస్ట్ తెంపుకోవాలి. సో ఇప్పుడైతే పోతున్నా. సో ఏం ఉండదని అనుకుంటున్నా ఈడైతే నేను. చిన్న చిన్న మొట్ట అయితే దొరుకుతుంది. ఇక కట్టెలు అయితే ఈడ వేసుకుంటే సరిపోతుంది, లేకపోతే అయితే ఈ ఇబ్బంది. అయ్యా ఈ కొంచెం గట్టిగానే ఉన్నది. ఇక వద్దులే, ఇక అక్కడనే తీసుకోపోదాం. ఇక ఈ కట్టెలు సరిపోతుంది అనుకుంటానా. ఇవన్నీ కట్టెలు చాలానే కట్టెలు అసలు దొరికినాయి. అసలు ఈ కట్టెలు కూడా దొరకవు అనుకున్నా, అసలు ఒకటే ఉంది అనుకున్నా, కానీ చాలా పెద్ద కుప్పే ఉంది ఈడ. సరిపోతుందిలే, బాగానే ఉన్నాయి. ఇగో చాలా కట్టెలు ఉన్నాయి, నాకు చాలా కట్టెలు దొరికినాయి ఇప్పటికైతే. సరే అక్కడికి పోదాం, అక్కడ పోయిన తర్వాత ఇక కంటిన్యూ చేద్దాం.
సో నేనైతే కట్టెలు అయితే తెచ్చేసిన. సో కట్టెలు ఎక్కడనే అంటే ఒకసారి చూపెడతా. సో అక్కడి నుంచి చాలా దూరం నుంచి ఎత్తుకొని వచ్చిన. సో కట్టెలు అయితే ఇక్కడన్నాయి. అండ్ గడ్డి అయితే సో ఇట్లా పక్కనే పెట్టుకున్నా. సో గడ్డి సో ఇక్కడ ఇప్పుడు మనం నిప్పేలకి ఇస్తాం ఇక్కడనే. సో ఎందుకంటే మొత్తం ఫ్రీగా ఉంటుంది, ఇన్నే మన నీళ్ళు పారుతుంది కాబట్టి. ఇక కట్టెలని సెట్ చేసుకుందాం. ఇక కట్టెలు ఒక రెండు కట్టెలు అయితే కిందకి వేద్దాం, చిన్న పుల్లలు అయితే వేద్దు. సో గిట్లయితే ఇలాంటి కట్టెలు కొంచెం కింద వేసుకుందాం. ఇది ఇది ఒక లైటర్, మీరు చూడండి ఈ లైటర్ అన్నట్టు మంచిగా ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఆప్షన్ ఇట్టుంటుంది చూడు, ఇట్లా వత్తగానే వెలగదు అన్నట్టు. ఒకసారి ఇది ఉంది కదా, సో ఈ గిర్కన్ అనేది ఒకసారి తిప్పాలి ఇట్లా, అంటే మెల్లగా తిప్పితే వెలగదు, స్పీడ్గా దిగి అంటే స్పీడ్గా తిప్పిన తర్వాత వెలిగాలి ఇట్లా. ఇది చూడండి, ఇది ఫుల్ చేసుకుందాం. అంటే ఇక మళ్ళీ తిప్పాల్సిన అవసరం లేదు, కింద ఒత్తితే అయిపోతుంది. ఇక వెలుగుతూనే ఉంటుంది ఈడి ఇది ఇదైతే. ఇక ఆరింది, మళ్ళా ఫుడ్ చేద్దాం. ఓకే, ఇక చిన్న చిన్న కట్టెలు అయితే పెట్టుకుందాం. అది డైరెక్ట్ పెద్ద కట్టెలు పెట్టి ఆగం కావడు కన్నా చిన్న కట్టెలు పెట్టుకున్న తర్వాత అవి కొంచెం కాలి మనం కొంచెం నిప్పు తెచ్చి పెడుతుంది. మొత్తం పొగ నిండింది, ఇక మంచు కన్నా దారుణంగా నిండిపోయింది పొగ. ఓకే, కింద అయితే మనకైతే కట్టెలే కట్టెలకైతే నిప్పు తాకింది. ఇప్పుడు మనకి ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు ఇక. అబ్బా, లైట్ బేస్ క్యాంప్ ఇది క్రేజీగా ఉంటుంది భయ్. ఇట్లా చేసుకోండి. వరకు రెండే కొంటలు అయితే బారింది. సో చూడండి మంచి ఎట్లు ఎట్లున్నదో మొక్కజొన్నలో చిన్న చిన్నగానే ఉన్నాయి ఇంకా. ఎప్పుడు పెద్దగా అవుతుంది ఏం చేస్తుందో తెలియదు ఇక.
సో ఇక్కడ దగ్గర అయితే పారిపోయింది. సో నేను పోతున్నా అంటే సగం చాలా దూరం వరకు అయితే చేసిన. అంటే ఇట్లా ఐదు సార్లకి ఒక కాలువ లెక్క. సో ఇక్కడ వారింది. సో ఇక ఇక్కడ మీకు కనిపిస్తుందో లేదో లేదు, నాకు కనిపిస్తలేదు ఇక. సో ఇయ్యో అయ్యో నీళ్ళైతే ఇట్లా పోతుంది ఇక్కడ. సో చాలా దూరంలో ఉంది. సో అక్కడ ఉంది. సో కొంచెం టైం పడుతుంది. సో అప్పుడు దాకా నేను కొంచెం
సో మార్నింగ్ అవుతుంది, ఇప్పుడు టైం ల్యాప్స్ అయితే పెడుతున్నా. సో ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఒకసారి మస్తు బ్యూటిఫుల్గా అవుతుంది. సో ఎడిటింగ్ అయితే నాకు మస్తు అనిపించింది ఎడిటింగ్ చేస్తా అంటే. సో మీరు కూడా స్కిప్ చేయకుండా చూడండి ఒకసారి.